దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు అన్నీ జాగ్రత్తగా మరి ప్రజలు ఆలోచించే సమయం వచ్చింది. ఈ దేశము, ఈ ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడే పరిస్థితి వచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూస్తున్నటువంటి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, బీజేపీ కేంద్ర ప్రభుత్వము. అయితే దీని వెనుకాల ఆర్ఎస్ఎస్, బీజేపీ ఎన్నో కుట్ర కుతంత్రాలు చేసుకుంటూ వస్తుంది. వాస్తవానికి ఆర్ఎస్ఎస్ అనేది 1950లోనే నిర్ణయం తీసుకొని వాళ్ళ ఎజెండా, వాళ్ళ డాక్యుమెంటరీలో ఏ నాటికైనా ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలి, ఆ రాజ్యాంగం లేకుండా చేయాలని చెప్పి ఆర్ఎస్ఎస్ డాక్యుమెంటరీలో 1950లోనే రాసుకుంది. ఆర్ఎస్ఎస్ మొదలు ఇదే చెప్పాలి భారతీయ జనతా పార్టీకి, ఏ రోజుకైనా మనం ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వస్తే మొట్టమొదలు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలి, ఈ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలు, మైనార్టీలకు పెట్టే రిజర్వేషన్లు తొలగించాలి. ఈ దేశ ప్రధానమంత్రి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి ప్రమాదం అయ్యేటువంటి చట్టాలను కూడా చేశారు. అంటే ఈరోజు ఈ దేశం ప్రమాదంలో ఉంది కాబట్టి ప్రజలందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ దేశంలో బీజేపీని అధికారంలోకి రాకుండా చూడవలసిన అవసరము ఉంది. congress party ఎప్పుడైనా మాదిగలకు రెండిచ్చేది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు warangal, నాగర్ కర్నూలు మాదిగలకు ఇచ్చి పెద్దపల్లి మాలకిచ్చాడు. అదేవిధంగా మల్కాజిగిరి పార్లమెంటును కూడా మాదిగిచ్చారు జనరల్ సీట్లు. మనం దీన్ని ఒప్పుకోవాలి. ఎందుకంటే వాస్తవానికి ఎస్సీ రిజర్వేషన్ సీట్లు ఉండంగా కూడా జనరల్ సీట్ ఇచ్చిందంటే అది congress party గొప్పతనం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం. కేంద్ర మంత్రి కూడా అయ్యాడు. ఒక జనరల్ సీట్లో ఒక మాదిగ బిడ్డని గెలిపించి కేంద్ర మంత్రిని చేశాడు.
అప్పుడు ఎస్టీగా బలరాం నాయక్ గారిని కూడా కేంద్ర మంత్రి చేశారు మన రాష్ట్రం నుంచి. ఒక రెడ్డి నుంచి వెళ్ళి కేంద్ర మంత్రి అయ్యాడు. అంటే ఇది సామాజిక న్యాయం congress party చేస్తుంది. రేపు కూడా కేంద్రంలో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా congress party దళితులను, మాదిగలను, దళితులందరినీ కూడా ఖచ్చితంగా కేంద్ర మంత్రులు చేస్తుంది, అవసరం అనుకుంటే ఉప ప్రధాని చేస్తుంది. కానీ బీజేపీ సంస్కృతి అది కాదు. కాబట్టి మేము 10 తారీఖు నాడు, ఈ నెల 10 తారీఖు నాడు మన సంస్కృతి దాన్ని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లలో అంబేద్కర్ విగ్రహాల దగ్గర మన సంస్కృతిని ఆర్ఎస్ఎస్ ఏదైతే మనవాద సంస్కృతి అంటుందో దాన్ని తగలబెట్టుకుంటూ భారత రాజ్యాంగ రక్షణను, భారత రాజ్యాంగానికి సంబంధించిన రాజ్యాంగాన్ని కాపాడాలని ఆ రాజ్యాంగ బుక్కులు పట్టుకొని మను సంస్కృతిని దానికి సంబంధించింది ఆ రోజు తగలబెడతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.